కూటమి ప్రభుత్వం ప్రజల దృష్టి తమ ప్రభుత్వం కార్యక్రమాలు తమ ప్రభుత్వం యొక్క అసమర్థత మీద నుంచి మళ్లించడానికి వైసీపీ మీద, జగన్ మీద, వైసీపీ నాయకుల మీద పెట్టిన కేసులన్నిటికీ సంబంధించి ఏదో ఒక బూమరాంగ్ వైఫల్యాన్ని మాత్రం ఎదుర్కొంటుంది. మనం అన్ని కేసులు పరిశీలించడం కూడా హడావుడిగా కేసు పెట్టడం, దానికి సంబంధించి మీడియా ప్రచారం, అటెన్షన్ అన్నీ రైజ్ చేయటం, ఆ తర్వాత ఆ విషయాన్ని మూలకు తోసేయటం. ఇప్పుడు ఉదాహరణకి లిక్కర్ స్కామ్ కేసు ఉంది. లిక్కర్ స్కామ్ కేసులో ఇంతవరకు వాళ్ళు ఎలాంటి ఆధారాలు సంపాదించలేదు, ఆధారాలని సీజ్ చేయలేదు అని చెప్తుండే వరకే హడావుడిగా 11 కోట్ల రూపాయలు మేము హైదరాబాద్లో ఫామ్ హౌస్లో పట్టుకున్నాం అన్నారు. పట్టుకున్న ఆధారాన్ని కోర్టుకు సమర్పించకుండా వాళ్ళ దగ్గరే పెట్టుకున్నాం అని చెప్పి కోర్టుకు పెట్టారు. కోర్టులో వెంటనే రాజకేశ్ రెడ్డి అఫిడవిట్ వేశాడు, అవి నావి కాదు, వాటిని ఫోటోలు తీయండి, బహుశా అవి వీళ్ళు చెప్తున్న 2020 కంటే ముందు అయ్యి ఉంటే అవి ముందే ప్రింట్ అవ్వాలి కదా అని. సో వెంటనే కోర్టు ఆర్డర్లు ఇచ్చేసింది, మీరు ఫోటోలు తీసి నాకు సమర్పించండి అని. కానీ వాళ్ళు వెంటనే మేము అవి బ్యాంకులో వేసామన్నారు. బ్యాంకులో వేస్తే రిసిప్ట్ ఇవ్వమంటే ఐదు అరగంటలో ఇస్తామన్నాడు. అవి వెళ్ళిన ఆ సిట్ అధికారి ఇంతవరకు కోర్టు దగ్గర కాదు, మీడియాకి కాదు, ఎక్కడికి రాలేదు. సో మీడియాలో ఈరోజు ఒక రోజంతా కూడా అడ్డంగా దొరికారు, అడ్డంగా దొరికారు అని ప్రచారం చేశారు. ఆ సాయంత్రానికి కోర్టు ఈ మాట అనగానే వెంటనే ఆ విషయం ముగించేశారు. దాన్ని కవర్ చేయడానికి వెంకటేష్ నాయుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క అనుచరుడు. ఇదిగో అతను ఒక డబ్బులు కట్టం లెక్కేస్తున్నాడు పలానా టైంలో ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి అని. వెంటనే ఆ ఫోటోలన్నీ సరిగా పరిశీలించిన వైసీపీ వాళ్ళు, ఇతర మీడియా వాళ్ళంతా కూడా అందులో 2000 రూపాయల నోట్ల కట్టలు ఉన్నాయి. 2000 రూపాయల నోట్ల కట్ట ఆ పాటికే రద్దయింది కనుక ఎన్నికల్లో పంచడానికి అలా ఎందుకు 2000 రూపాయల నోట్ల కట్ట తీసుకొస్తాడు, ఇది ఫేక్ అన్నారు వీళ్ళు. వాళ్ళు ఇతను కాదు వెంకటేష్ నాయుడు జగన్ మనిషి అన్నారు. ఏ జగన్ ఫోటోలు జగన్తో ఉన్నాయి, వైసీపీ నాయకులతో ఉన్న ఫోటోలు వాళ్ళు చూపించారు, ఈ చంద్రబాబు నాయుడుతో ఉన్న ఫోటోలు వీళ్ళు చూపించారు. సో అదొక ఫేక్ ప్రచారం. మొదటి రోజు ఈ 11 కోట్ల కథనం ముగిసిపోయింది. రెండో రోజు ఆ మీడియాలో వార్తలు లేవు. రెండో రోజు ఈ వెంకటేష్ నాయుడు కథని మళ్ళీ పక్కన పెట్టేశారు. తర్వాత మోహిత్ మల్లేశ్వర్ అని ఒక ఢిల్లీకి సంబంధించిన ఒక లాయర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం మీద ఒక పిటిషన్ వేశాడు, పిల్లు. ఆ పిల్లు ఏముంది, ఇంతవరకు ఈ శ్వేతపత్రాన్ని ఆధారం చేసుకుని గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతిని అంతా కూడా విచారించాలి అని పిల్లేశాడు. హైకోర్టు స్పష్టంగా అడిగింది, నువ్వు ఢిల్లీలో బిజీగా ఉన్న లాయర్వి, నీకు ఆంధ్రప్రదేశ్ సంబంధం లేదు, నువ్వు ఇక్కడికి వచ్చి శ్వేతపత్రం ఆధారంగా ఒక పిల్లేయటంలో నీ ఇంటెన్షన్ ఏంటి అంటే, ఇక్కడ అతను జరిగిన అవినీతికి సంబంధించి సిట్టు వేశారు, ఆ సిట్టు విచారణ సరిగా జరగట్లేదని చెప్పి నాకు అనిపించింది, అందుకని నేను ఇలాంటి పిల్లి వేశాను అన్నాడు. సిట్టు విచారణ సరిగా జరగట్లేదని చెప్పి నువ్వెలా చెప్పగలవు?
అని వాళ్ళు పైపెచ్చి దానికి సంబంధించి సరైన సమాచారం లేకుండా నువ్వు ఇలాంటి పిల్లు ఎలా వేస్తావు? ఆల్రెడీ సుప్రీంకోర్టు ఈ పాటికే ఇలాంటి కొంతమంది వ్యక్తులు ప్రచారం కోసం, సొంత రాజకీయ ప్రయోజనాల కోసం ఇలాంటి ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేస్తున్నారు. వాటిని అనుమతించడం ద్వారా కోర్టు సమయం వృధా అవడమే కాకుండా అనేక రకాల ఇబ్బందులు కలుగుతుంది. కనుక అనుమతించేటప్పుడు ఆ యొక్క పిల్ యొక్క ఉద్దేశం ఏంటి, అతను ఆ వేసిన అతని ఇంటెన్షన్ ఏంటి తెలుసుకుని లోతుగా విచారించి మాత్రమే ఇలాంటి పిల్లు స్వీకరించడం సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పింది. సో దాంతో మన హైకోర్టు జడ్జీలు కూడా చెప్పారు, బాబు నువ్వు ఈ పిల్లు వేయటంలో నీ ఇంటెన్షన్ ఏంటి, మేము లోతుగా పరిశీలిస్తాం, మేము నీ పిల్ల ఆధారం చేసుకుని హఠాత్తుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వం అని చెప్పి సంవత్సరం పాటు వాయిదా వేశారు. సో ఇది ఈ పాటికే జగన్మోహన్ రెడ్డిని గతంలో శంకర్రావు చేత ఒక పిటిషన్ వేయించి 16 నెలలు జైల్లో పెట్టినట్టుగా ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి కూటమి ప్రభుత్వం భావించింది. అది మగ్గలోనే ఫెయిల్ అయిపోయింది. తర్వాత కారు కింద వ్యక్తి పడ్డాడు అని చెప్పేసి కేసులో supreme court high court lawyer కూడా ఇదే చెప్పాడు. మీరు ఒక కారు కింద పడ్డాడని చెప్పి ఒక సెక్షన్ పెట్టారు, రెండో కారు కింద పడ్డాడు ఇంకో సెక్షన్ పెట్టారు, ఏదో వీడియో చూపిస్తున్నారు, ఇదంతా అసాధారణంగా అసంబద్ధంగా ఉందని చెప్పి దీని మీద విచారణ ఆపండి అన్నారు. హైకోర్టు ఆపండి విచారణ అన్నప్పుడు హైకోర్టు జడ్జి మీద వీళ్ళు ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకు ట్రోల్ చేయాలి? వీళ్ళ దగ్గర ఉన్న వీడియో ఫేక్ కాకుండా నిజమైతే వెంటనే సుప్రీంకోర్టులో పెట్టచ్చు, ఇది ఇందులో ఆధారాలు ఉన్నాయి స్పష్టంగా, ఇదిగో కారు కింద మనిషి పడ్డాడు అని. అయినప్పటికీ కూడా కారు నడుపుతున్న డ్రైవర్ను వదిలేసి కారులో ఉన్న వాళ్ళందరి మీద ఎలా కేసులు పెడతారని చెప్పి జడ్జి అడిగిన దానికి వీళ్ళకి సమాధానం లేదు. సో ఆ కేసు అలా పక్కన పెట్టేశారు. మీడియా వెంటనే ఆ కేసును కూడా వాళ్ళ మీడియా మర్చిపోయింది. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద తెలుగుదేశం కార్యకర్తలు పెద్ద ఎత్తున దాడి చేసి విధ్వంసానికి పాల్పడ్డారు. బహుశా అతను అదే సమయంలో ఇంట్లో ఉండుంటే అతని మీద కూడా దాడి చేసేవాడు, చంపేసేవాడు అని చెప్పేసి అతను కోర్టులో ఫైల్ చేశాడు. ఫైల్ చేసి అతను అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలన్నీ కూడా ఫుటేజ్ అంతా కూడా ఎస్పీకి ఇచ్చినప్పటికి కూడా ఇంతవరకు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అందులో ఎవరైతే దాడి చేశారో ఆ వ్యక్తులు స్పష్టంగా క్లియర్గా కనిపిస్తున్నప్పటికీ కూడా ఎవరో ఇంకా గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి వీళ్ళు ఎఫ్ఐఆర్లో రాసుకున్నారు అని ఆయన పిటిషన్ వేశాడు. ఇలా ఎందుకు వేస్తారు? అందులో సీసీటీవీ కెమెరాల్లో కనిపిస్తున్నారు కదా, వాళ్ళని అరెస్ట్ చేసి విచారించవచ్చు కదని చెప్పి కోర్టు అడిగితే ప్రభుత్వం తరఫు లాయర్ ఏం చెప్తున్నాడు? పోలీసులు ఎలా పనిచేయాలో నల్లపరెడ్డి చెప్తారా అంటున్నారు. పోలీసులు ఎలా పనిచేయాలో ఒక ప్రైవేట్ వ్యక్తి చెప్పడు. కానీ పోలీసులు అక్రమంగా, అసంబద్ధంగా, అసాధారణంగా ప్రవర్తిస్తుంటే ఎందుకు ఇలా చేస్తున్నారని అడిగే హక్కు అతనికి ఉంది. మరి కోర్టు అతను వెంటనే ఆదేశాలు ఇవ్వాలి కదా. కోర్టు ఎందుకు ఇలా మెత్తంగా వ్యవహరిస్తుందో తెలియదు. విచారణాధికారులు సరిగా విచారణ చేయనప్పుడు కోర్టులు కూడా ఏమి చేయలేవని మనకి అనేక కేసుల్లో అనిపిస్తుంది. వివేకానంద కేసులో ఆల్రెడీ అవినాష్ రెడ్డికి కింద కోర్టు, తెలంగాణ కోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ రద్దు చేయమని సునీత సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఆ క్రమంలో ఆ విచారణ జరుగుతున్నప్పుడు ఈలోపు సిబిఐ వచ్చేసి ఈ కేసుకు సంబంధించిన విచారణ పూర్తయిపోయింది, దీంట్లో విచారణ అంతా చేసేసాము, ఇంకా మీకు అవసరం అనిపించి సుప్రీంకోర్టు ఏమైనా ఆదేశిస్తే విచారణ చేస్తాము అని చెప్పేసి సుప్రీంకోర్టుకి దానికి సంబంధించిన వివరాలని సమర్పించింది. దాంతో సునీత వీళ్ళందరూ కూడా మాకు న్యాయం జరగలేదు అని ఈ విధంగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఏం న్యాయం జరగలేదు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మీదనో అవినాష్ రెడ్డి మీదనో ఈ కేసు బనాయించాలని చెప్పి చూడటం, అందుకు తగిన విధంగా వీళ్ళకి అనుకూలంగా వాతావరణం జరగకపోవడంతో ఆమెకు న్యాయం జరగలేదంటాం, ఈ పాటికే మీడియాలో దీన్ని విపరీతంగా ప్రచారం చేయడం, ఈ విధంగా వీళ్ళ వ్యవహారం సాగుతుంది తప్ప ఇంతవరకు ఏ కేసులో కూడా వీళ్ళు స్పష్టంగా ఒక ఆధారాన్ని సంపాదించటం, ఆధారానికి సంబంధించి కోర్టుకు వెళ్ళటం, ప్రూవ్ చేయటం అనేది లేనే లేదు. మామూలుగా ఇప్పుడు మళ్ళీ తిరిగి రోజా మీద కేసు అంటున్నారు. వీళ్ళు నిరంతరం ఈ కేసుల పరంపరని కేవలం ప్రభుత్వం మీద నుంచి ప్రజల అటెన్షన్ని పక్కకు మళ్లించడానికి తప్ప వేరేదేమీ లేదనేది క్లియర్గా తెలిసిపోతుంది.